Abbiraju, Bhanu and Nanda writers నాకు పెద్ద వరం అండి. నిజంగా అస్సలు నో కంపారిజన్ అండి. ఇది కొత్త ఒరవడి, కొత్త జానరు, కొత్త ఫన్. నా క్యారెక్టర్ ఇంకా ఎక్స్పోజ్ చేయలేదు, చేయకూడదని. కే ర్యాంప్లో ఎలా ఎక్స్పోజ్ చేయలేదు, దీంట్లో ఎక్స్పోజ్ చేయలేదు. చాలా ప్యాకింగ్ ఉందండి ఈ సినిమాకి. ముందు ఒక ఇంజను, చాలా ఇంజన్లు, బోగీలు వెనకాల ఉన్నాయి. అవన్నీ కూడా you will watch that day with M R P and enjoy it.
Congratulations.
Guarantee. Thank you,
అలాగా మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పుడు యాజ్ it ఈస్గా మంచి బ్లాక్ బస్టర్ మూడ్ క్రియేట్ చేసి పెట్టించారు మొత్తం both the states and overseas also. ఆ మూడ్లోనే మీ సినిమా కూడా ముందుకెళ్ళి అందరినీ క్యాప్టివేట్ చేస్తుంది, చెయ్యాలని కోరుతూ thank you very much.
thank you, thank you అండి. Thank you, thank you.
Naresh గారు, మీ దగ్గరికి వచ్చినప్పుడే ఈ క్యారెక్టర్ అంత పవర్ఫుల్గా ప్యాక్డ్గా ఉందా?
Ramu గారు.
మీరు మీ ఓన్గా క్రియేట్ చేసుకొని మీ క్యారెక్టర్ని ప్రాపర్గా డిజైన్ చేసుకున్నారా?
ఒకటండి, సామజవరగమన నాకు కథ చెప్పినప్పుడు, అఫ్కోర్స్ చెప్పినట్టు డేట్లు కొంచెం లేట్ అయింది, టూ మంత్స్ తర్వాతే నేను జాయిన్ అయ్యాను. ఇంకొకసారి చెప్పన్నానండి కథ సామ సాయిరామ్ అబ్బరాజు, ఎందుకంటే ఆ క్యారెక్టర్లో మీరు నవ్వుతున్నారు కానీ దాంట్లో ఉన్న డెప్త్ నేను పీల్చుకోవాలండి. అంత డెప్త్ ఉన్న క్యారెక్టర్ వాళ్ళు క్రియేట్ చేసే క్యారెక్టర్స్. సేమ్ థింగ్ మళ్ళీ నారీ నారి నడుము మురారి సాయిరామ్ అబ్బరాజు కథ చెబుతుంటే నేను నవ్వుతూనే ఉన్నా, సీన్లంతా నవ్వుతూనే ఉన్నా. అంటే నా జనరల్గా నా సినిమాలు నేను నవ్వుతూ చేయను ఎక్కువ, కంట్రోల్ అవ్వలేక నవ్వు వచ్చినాయి. అంటే as an audience I enjoyed those scenes. So జనరల్గా స్పాట్ ఇంప్రొవైజేషన్ ఎంతో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటుందండి. సాయిరామ్ అబ్బరాజుకి he has got an flair for family comedy అండి. అది మరొక్కసారి నారీ నారి నడుము మురారి ఖచ్చితంగా ప్రూవ్ చేస్తుందండి. లేకపోతే నేనేంటో చెప్పాను మరి.
అనిల్ గారు.